కూటమి ప్రభుత్వం వచ్చాకే అనంతపురం జిల్లాలో తాగునీటి పథకం పనులు వేగవంతంగా సాగుతున్నాయని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ఇవాళ అనంతపురం నియోజకవర్గ పరిధిలోని తపోవనంలో జల్ జీవన్ మిషన్ కింద తాగునీటి పైప్ లైన్ పనులకు ఆయన భూమి పూజ చేశారు. జిల్లాలోని రాప్తాడు, అనంతపురం రూరల్, అర్బన్ నియోజకవర్గంలోని నాలుగు పంచాయతీలకు పీఏబీఆర్ ద్వారా తాగునీరు అందించేందుకు 97 కోట్లతో ఈ పనులు చేపట్టారు. నాలుగు పంచాయతీలకు సంబంధించిన పనులను ఎమ్మెల్యే ఇవాళ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తాగునీటి పథకం పనులు ఎక్కడికి అక్కడ ఆగిపోయాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చాక ఈ 10 నెలల కాలంలోనే అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయన్నారు. ఇప్పుడు పీఏబీఆర్ నుంచి ఆత్మకూరు మీదుగా అనంతపురం అర్బన్ నియోజకవర్గ పరిధిలోని నాలుగు పంచాయతీలకు తాగునీరు అందిస్తున్నామన్నారు. మరో 2-3 నెలల్లో ఈ పనులు పూర్తి చేసి ప్రజలకి నీరందిస్తామని స్పష్టం చేశారు.
నాలుగు పంచాయతీలకి పైప్ లైన్ భూమి పూజ చేయడం జరిగింది. ఈ నాలుగు పంచాయతీల్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. దాంట్లో భాగంగా దాదాపు 97 కోట్లు ఖర్చు పెట్టి పిఏబిఆర్ నుంచి ఆత్మకూరు మీదుగా ఈ వాటర్ తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఈ 97 కోట్లలో ఆత్మకూరు అయితేమి, అలాగే రాప్తాడు నియోజకవర్గంలో రూరల్, అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా మేజర్ నాలుగు పంచాయతీలు ఈ వాటర్ స్కీమ్ కింద తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వర్కులు గతంలో 5 ఏళ్ళలో ఎక్కడ వేసిన వర్కులు అక్కడే నిలిచిపోయిన జీజీఎం వర్కులు మళ్ళీ ఈ 9 నెలల కాలంలోనే దాదాపు ఆల్మోస్ట్ ఇంకొక 2-3 మంత్స్లో కంప్లీట్ చేసి నీళ్ళు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి అనుసంధానంగా అనంతపురం మున్సిపాలిటీకి ఇంకో 16 MLD water plant, water supply ఇది కానీ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయి వచ్చింది. అది కానీ ఒక 15-20 డేస్లో మా మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు టైం తీసుకొని దాన్ని కానీ ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా నారాయణపురం పంచాయతీ అయితేమి, రాజీవ్ నగర్ కాలనీ, అలాగే అనంతపురం రూరల్ పంచాయతీ, అలాగే రుద్రంపేట పంచాయతీ, నాలుగు పంచాయతీలకి ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ వాటర్ రావడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.